పెట్టు, అది కింద పెట్టు.
మాత్రం ఇప్పటికి కూడా స్వాతంత్ర ఫలాలు 100కి 70% ఇంకా పేద బడుగు బలహీన వర్గాలకు ఇంకా అందలేదు. పొలాలు కానీ, అదేవిధంగా విద్యలో కానీ, అదేవిధంగా ఉపాధిలో కానీ, చదువుకున్నటువంటి వాళ్ళకు ఉద్యోగాలు కానీ అవన్నీ కూడా కల్పించి ఈ దేశంలో ఉండేటువంటి పేదరికాన్ని తరిమి కొట్టాలని, అప్పుడే మనకు నిజమైన స్వాతంత్ర్య స్ఫూర్తి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉంటుందని తెలియజేసుకుంటున్నాము. ఈరోజు జాతీయ బీసీ చైతన్య సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ఇక్కడ పూనుకోవడం జరిగింది. దీని మన కార్యదర్శి కె రంగస్వామి గారు ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేశారు. అదేవిధంగా మన ప్రకాశం జిల్లా అధికార ప్రతినిధి ప్రసాద్ కానీ, ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి లీడర్స్ కానీ, కృష్ణ కానీ, అందరూ ప్రతి ఒక్కరు కూడా, రమేష్ కానీ, ప్రతి ఒక్కరు కూడా ఈ స్ఫూర్తిదాయకమైనటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది.
కృష్ణ కృష్ణ.
అయితే బీసీల యొక్క డిమాండ్లు ఈ దేశంలో ఇంకా ఎక్కడి విషయాలు కూడా నెరవేరక మనకు చాలా ఇబ్బందులు పడుతున్న కార్యక్రమాలు మేము చూస్తూనే ఉన్నాము. మా కులగణన జరపండి అని కూడా ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం స్ఫూర్తిగా మేము మరోసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము కోరుతున్నాము. మా లెక్కలు లెక్కించండి, మాకు చట్టసభలో రిజర్వేషన్లు ఇవ్వండి, మా జనాభా దామాషి ప్రకారం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వండి, ఆ ఇచ్చిన రిజర్వేషన్ను ABCD వర్గీకరణ చేయండి అని కూడా కోరుతున్నాము. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసేది 175 నియోజకవర్గాలలో బీసీ భవన్ను కార్యాలయాలు ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఎప్పుడో 2014లోనే అప్పటి తెలుగుదేశం ప్రభుత్వము, ఇప్పటి కూటమి ప్రభుత్వం కూడా ఒక జీవో ఇచ్చింది. ఆ జీవోను కూడా అమలు చేయాలని, ప్రతి నియోజకవర్గంలో బీసీ భవనాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. ఇంకా కొన్ని జిల్లాలలో అయితే అసంపూర్తిగా ఉన్నవి, కొన్ని జిల్లాలలో స్థలం కేటాయించారు కానీ నిధులు కేటాయించలేదు. ఇంకా నిధులు కేటాయించిన చోట నిధులు కేటాయించి, స్థలాలు కేటాయించిన చోట స్థలాలు నిధులు కేటాయించి ఒక సంవత్సరం లోపు బీసీ భవనాలు ఏర్పాటు చేయండి. ఆ కమ్యూనిటీ భవనాలలో బీసీలు ఏదైనా సమావేశాలు పెట్టుకునే దానికోసం వెసులుబాటు ఉంటుంది. మొత్తం ఈ ల్యాండ్ అన్నీ కూడా ఖరీదు అయిన తర్వాత ఎక్కడా కానీ సెంటు స్థలం దొరకని పరిస్థితి ఉంది. ప్రభుత్వం పూనుకుంటే తప్పక బీసీ భవనాలు నెలకొల్పేదానికోసము ఆస్కారం లేదు. అందువలన మేము డిమాండ్ చేస్తున్నాము ఖచ్చితంగా ఆ విధంగా చేయాలని. అదేవిధంగా చాలామంది కూడా బీసీలకు వ్యవసాయ భూములు కూడా లేవు. వ్యవసాయ భూములు కూడా బీసీలకు వాళ్ళ అర్హతను బట్టి, వాళ్ళ విధి విధానాన్ని బట్టి వ్యవసాయ భూములు కేటాయించాలని కూడా కోరుకుంటున్నాము. ఈరోజు ముఖ్యంగా ఉపాధి రంగం కూడా చదువుకున్న వారికి సరైన ఉపాధి కల్పించాలని కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా బీసీలకు ఎంతో ముఖ్యమైనటువంటి బీసీ రక్షణ చట్టం ఒకటి అమలు చేయాలని, ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేయాలని కోరుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ విషయంలో చొరవ చూపి అటువంటి ఆ డిమాండ్లన్నింటినీ కూడా ముఖ్యంగా నెరవేర్చాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంకా ఈరోజు వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.